ఓం శాంతి. జూన్ మాసంలోని పత్రపుష్పంలో ఉన్నటువంటి త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు మనం గుల్జార్ దాది గారు మరియు జానకి దాది గారు టీచర్స్ భట్టీలో అక్కయ్యలందరితో కూడా ఆత్మిక సంభాషణ జరిగినప్పుడు అక్కయ్యల ప్రశ్నలకి దాదీల యొక్క సమాధానాల్ని మనం గత వారం కూడా విన్నాము. యజ్ఞం పట్ల, బాబా పట్ల మరియు పరివారం పట్ల ఎలా ప్రేమ ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా సేవ చేయాలి, అన్ని విషయాల్ని దాదీలు ఇద్దరు కూడా తమ అనుభవాలతో మనకు వర్ణించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంకా కొన్ని ప్రశ్నోత్తరాల్ని మనం ఈ వారం విందాము. మరి ప్రశ్నించడం జరిగింది, दादियों जैसी सब में यज्ञ के प्रति भावना जागृत हो जाए उसके लिए क्या करे। कई बहन भाई है जो अपनी बड़ी दीदियों तक पहुंच भी नहीं सकते, तो कैसे प्यार और पालना ले और यज्ञ के प्रति उनका आकर्षण बढ़े। यज्ञ मेरा है, मैं बाबा की हूँ, यह भावनाएं जागृत कैसे हो। చాలా మంచి ప్రశ్నను వేశారు. దాదీల వలె అందరిలో కూడా యజ్ఞం పట్ల భావన జాగృతం అవ్వాలి అంటే దానికోసం ఏం చేయాలి? చాలామంది అన్నయ్యలు అక్కయ్యలు వారి యొక్క పెద్ద అక్కయ్యలు ఎవరైతే ఉంటారో, జోన్ ఇన్ఛార్జ్ అనండి, సబ్ జోన్ ఇన్ఛార్జ్ అనండి, అలాంటి వారి దగ్గర వరకు కూడా చేరుకోలేకపోతారు. వారి యొక్క ప్రేమ పాలనను పొందలేరు. మరి అలాంటి వారికి యజ్ఞం యొక్క ఆకర్షణని ఎలా పెంచాలి? యజ్ఞం నాది, నేను బాబావాణ్ణి, ఇలాంటి భావనల్ని వారిలో ఎలా జాగృతం చేయాలి అనేటువంటి ప్రశ్నకి జానకి దాది గారు ఉత్తరం చెప్తున్నారు. यह स्थूल बात नहीं है, स्थूल में आते हैं तो अपेक्षाएं रखते हैं. ఇక్కడ యజ్ఞము, యజ్ఞ సేవ లేదు ప్రేమ పాలన, ఇవన్నీ స్థూల విషయాలు కాదు. స్థూల విషయాలుగా చూసినప్పుడే మనకి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, అపేక్షలు పెరుగుతాయి. సూక్ష్మ है, कई ऐसी आत्माएं हैं, इतनी अच्छी भावनाएं रखी है जो ऐसी भावना से उनके स्थान भी अच्छे चल रहे हैं. దాది అంటున్నారు ఇవన్నీ సూక్ష్మమైన విషయాలు. చాలామంది ఆత్మలు ఇలాంటి వారు కూడా ఉన్నారు, చాలా మంచి భావనల్ని పెట్టుకున్నారు. ఇలాంటి భావనల ద్వారా వారి యొక్క స్థానాలు కూడా చాలా మంచిగా జరుగుతూ ఉన్నాయి. खुद भी बाबा के प्यार की शक्ति से चल रहे हैं. इतने ईमानदार है जो अपने प्रति एक पाई भी खर्चा नहीं करेंगे. गुप्त कमा के अपना किराया कई सालों से दे रहे हैं.
ఇంకా దాది అంటున్నారు, స్వయం కూడా బాబా యొక్క ప్రేమలో శక్తితో నడుస్తూ ఉన్నారు. ఎంత నిజాయితీ పరులు అని అంటే తన పట్ల ఒక పైసా కూడా ఖర్చు చేయట్లేదు. గుప్తంగా సంపాదించి ఏదైతే బాబా ఇంటి రెంట్ ఉందో చాలా ఏళ్ల నుంచి గుప్తంగా ఇస్తూ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. जो एकनमी और इकोनॉमी से चलने वाले हैं उनके लिए बरकत है. దాది అంటున్నారు, ఎవరైతే ఏకనమి అంటే ఒక బాబా యొక్క పేరుని గుర్తు చేసేటువంటి వారు, ఎకానమీ అంటే చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎకనామికల్గా నడుస్తారు, ఎకానమీతో అంటే పొదుపుతో నడుస్తారు, అలాంటి వారే చాలా నిండుగా ఉంటారు, వాళ్ళకి ఎక్స్ట్రా లభిస్తుంది. कई नए बाबा के बच्चे पुरानों से भी अधिक ईमानदारी वफादारी से चल रहे हैं. చాలామంది బాబా యొక్క కొత్త కొత్త పిల్లలు, కానీ వారు కూడా యజ్ఞం పట్ల ఎంతో నిజాయితీపరంగా మరియు ఆజ్ఞాకారులుగా చాలా బాబా ఎలా చెప్తే అలా నడిచేవారుగా ఉన్నారు. तो भगवान के घर में जो आज्ञाकारी है, वफादार है, ईमानदार है, उसके लिए सब सहज है. ఎవరైతే భగవంతుడింట్లో ఆజ్ఞాకారులుగా, విశ్వాసపాత్రులుగా, ఇంకా ఎప్పుడైతే నిజాయితీ పరులుగా ఉంటారో వారి కోసం అన్నీ సహజమే. భవిష్య की बात तो पीछे है, अभी जिसने जो किया है సో పాయా है. భవిష్యత్తు విషయం అయితే ఆ తర్వాత, కానీ ఇప్పుడు ఎవరు ఏం చేశారో అదే పొందుతారు. భవిష్యత్తులో పొందటం అది వేరే విషయం, కానీ ఇప్పుడు ఏం చేస్తారో అదే పొందుతారు. दूसरा जो मैं करूँगी मुझे देख और करेंगे, छिपता नहीं है, इसलिए खुद को खबरदार रहना है. రెండో విషయము, ఒకటైతే ఏం చేస్తామో ఇక్కడే అది పొందుతాం, భవిష్యత్తులో మళ్ళీ మాట. రెండో విషయం, నేనేదైతే చేస్తానో నన్ను చూసి అందరూ కూడా చేస్తారు, అది ఎప్పుడూ దాగబడదు. కాబట్టి స్వయం ఎప్పుడు జాగరూకతలుగా ఉండాలి, జాగ్రత్తతో వ్యవహరించాలి. इसमें नए पुरानों की बात नहीं है, यह है आज्ञाकारी, ईमानदार, वफादार रहने की बात है. మరి దీంట్లో కొత్తోళ్ళ పాతోళ్ళ ఈ విషయం లేదు, కొత్తవారైనా పాతవారైనా ఎవరైనా ఆజ్ఞాకారులుగా, నమ్మకస్తులుగా, నిజాయితీ పరులుగా ఉండేటువంటి విషయము. కోయి భీ రహ సక్తా హై, వఫాదార్ మానా శ్రీమత్ పర్ చల్నా. ఎవరైనా ఉండొచ్చు. ఎందుకు అంటే వఫాదార్ అనంటే నమ్మకస్తులుగా ఉండటము అని అంటేనే శ్రీమతం పైన నడిచేవారు. జరా మన్మత్ నహి జరా కోయి పర్మత్ కా ప్రభావ్ నహి. కొంచెం కూడా మన్మతము లేదు పరమతం యొక్క ప్రభావంలో ఉండేవారుగా ఉండరు. ఏక్ బాబా దూసరా నా కోయి, ఒక్క బాబా తప్ప రెండో వారు ఎవ్వరూ లేరు. ईमानदारी से सच्चा पोतामेल बाबा को दिखाना, भगवान का ईमानदार बच्चा बनना, उसके रिटर्न में सदा संतुष्ट तृप्त आत्मा है. మరి ఒక్క బాబా తప్ప రెండో వారు ఎవ్వరూ లేరు. చాలా నిజాయితీ పరులుగా అయ్యి నమ్మకస్తులుగా ఉంటూ సత్యమైన చాట్ని బాబాకు చూపించాలి. భగవంతుడికి, శివబాబాకి మనము నిజాయితీ పరులుగా ఉన్నటువంటి పిల్లలుగా అవ్వడము, దీనికి రిటర్న్ మనకేం లభిస్తుంది? భగవంతుడికి నమ్మకస్తులుగా ఉన్నాము అని అంటే దానికి రిటర్న్గా మనం ఎప్పుడూ సదా సంతుష్టంగా తృప్తాత్మలుగా ఉంటాము అని అంటున్నారు దాది. నెక్స్ట్ ప్రశ్న, आपने ऐसा कौन सा गुप्त गहरा पुरुषार्थ किया है जिससे आपकी यह स्टेज आज हम सब अनुभव करते हैं? आपको देखने से लगता है हम बाप दादा से मिल रहे हैं. ఈ ప్రశ్నని గుల్జార్ దాదితో అడగటం జరిగింది. మీరు ఏ గుప్తమైనటువంటి లోతైన పురుషార్థాన్ని చేశారో ఆ పురుషార్థం వల్ల మీ యొక్క స్టేజ్ ఈరోజు మేమందరము అనుభవం చేస్తూ ఉన్నాము. ఏమనుభవం చేస్తున్నామో మిమ్మల్ని చూడంగానే ఏమనిపిస్తుంది? బాప్ దాదాతో కలుస్తున్నాము అనేటువంటి ఫీలింగ్ మిమ్మల్ని చూడంగానే స్థూలంగా అనిపిస్తుంది. మీరు ఎలాంటి గుప్త పురుషార్థాన్ని, లోతైన పురుషార్థాన్ని చేశారు అని అడిగారు. దానికి గుల్జార్ దాది గారి సమాధానము, मैं समझती हूँ कि मेरा अटेंशन है, लेकिन अटेंशन के साथ एक मुझे जैसे बाबा ने भाग्य भी दिया है. దాది అంటున్నారు, నేనేమనుకుంటాను అని అంటే ఒకటైతే నేను అటెన్షన్ పెడతాను, రెండోది అటెన్షన్తో పాటు బాబా నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చారు. అంటే బాబాని అక్కడ కూడా మర్చిపోలేదు, నేను చేశాను, నేను అటెన్షన్ పెట్టాను అనలే, అటెన్షన్ ఉంది, దాంతోపాటు బాబా నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చారు అంటే బాబాని అక్కడ కూడా గుర్తు చేస్తున్నారు. भाग्य और अटेंशन दोनों ही रहता है और जितना समय यह पाठ चलता है ना, बाबा शरीर में आता है, लेकिन बार बार शिव बाबा ब्रह्मा बाबा की प्रवेशता होने के कारण हमको अशरीरी बनना बहुत सहज लगता है, क्योंकि इतना टाइम जब बाबा आता है तो हम और कहाँ तो नहीं होते हैं, शरीर में ही होते हैं. దాది అంటున్నారు, భాగ్యము మరియు అటెన్షన్ రెండూ ఉండనే ఉన్నాయి. మరియు ఎంత సమయం అయితే ఈ పాత్ర నడుస్తుందో, అంటే బాప్దాదా యొక్క ప్రవేశత ఉంటుందో, బాబా ఈ శరీరాన్ని ఉపయోగించుకొని వస్తారో అంతసేపు పదే పదే, ఎన్నోసార్లు వస్తారు కదా, ఎన్నోసార్లు వచ్చారు కదా ఇలా, అలా పదే పదే శివబాబా బ్రహ్మబాబా ప్రవేశత కలిగిన కారణంగా నేను అశరీరిగా అయ్యేటువంటి సహజమైనటువంటి పురుషార్థాన్ని, చాలా సహజమైపోయింది నాకు ఇది అశరీరిగా అయ్యేటువంటి అభ్యాసము. ఎందుకంటే అంత టైము నేను ఇంకెక్కడో ఉండను, నా ఆత్మ కూడా ఇదే దేహంలోనే ఉంటుంది కాబట్టి అశరీరిగా అయ్యే అభ్యాసం సహజమైంది. लेकिन स्वीट साइलेंस का अनुभव होता है तो यह बार बार साइलेंस का जो अनुभव बाबा कराता है वतन में, तो उसके संस्कार भी कुछ भर जाते हैं। ఇంకా దాది అంటున్నారు, స్వీట్ సైలెన్స్ యొక్క అనుభవం కూడా అవుతుంది. ఇది ఏదైతే బాబా పదే పదే సైలెన్స్ యొక్క అనుభవాన్ని చేయిస్తారో వతనంలో, దాది సందేశపుత్రిక బాప్దాదా యొక్క మాధ్యమము కాబట్టి ఏదైతే స్వీట్ సైలెన్స్ యొక్క అనుభవం బాబా వతనంలో చేయిస్తారో ఆ సంస్కారాలు కూడా నాలో నిండిపోయాయి. और हमको अशरीरी बनना या स्वीट साइलेंस के अनुभव में जाना सहज हो जाता है ड्रामा और भाग्य अनुसार. కాబట్టి దాది అంటున్నారు, మాకు అంటే నాకు అశరీరిగా అవ్వటము, స్వీట్ సైలెన్స్ యొక్క అనుభవం చేయటము, ఇవి రెండు సహజమైపోయాయి. డ్రామా మరియు భాగ్యం యొక్క అనుసారంగా ఇది సహజంగా అయిపోయింది. నెక్స్ట్ ప్రశ్న, आप हम बहनों से क्या उम्मीद करते हो? आप अपने दिल की बात बताइए ताकि वो उम्मीदें हम पूरी कर सके। ఈ ప్రశ్న కూడా దాది గుల్జార్తో అడుగుతూ ఉన్నారు. మీరు మా అక్కయ్యల పట్ల అంటే టీచర్ అక్కయ్యల పట్ల ఏ నమ్మకాన్ని, ఏ విశ్వాసాన్ని పెట్టుకుంటారు, ఏ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు? మేము ఆ ఎక్స్పెక్టేషన్ లేదు, మీ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా చేస్తాము, కాబట్టి మీరు హృదయపూర్వకంగా చెప్పండి అన్న ప్రశ్నకి గుల్జార్ దాది యొక్క సమాధానము, హమ్ చాహతే హై క్యా, లేకిన్ బాబా చాహతా హై. बाबा का अटेंशन अभी समय के ऊपर और स्वयं के ऊपर दोनों तरफ का है. దాది అంటున్నారు, నేనేం ఆశిస్తాను మీ నుండి? ఆహా, నేను ఆశించటం లేదు, బాబా ఏం ఆశిస్తున్నారు అని అంటే బాబా అటెన్షన్ అందరిపైన ఇప్పుడు సమయం పైన పెట్టండి, స్వయం పైన పెట్టుకోండి అని రెండు వైపులా బాబా మనకు అటెన్షన్ ఇస్తున్నారు. ఏం చెప్తున్నారు? బాబా యొక్క ఆశ మన పట్ల ఏంటి? స్వయం పైన మరియు సమయం పైన అటెన్షన్ పెట్టండి. స్వయం బనేంగే తబ్ సమయ నజ్దీక్ ఆయేగా. ఎప్పుడైతే స్వయం తయారవుతామో అప్పుడే సమయం కూడా దగ్గరకు వస్తుంది. సమాప్తికే సమయ కో లానే వాలా కౌన్, ఆహ్వాన్ కర్నే వాలే కౌన్. సమాప్తి యొక్క సమయాన్ని తీసుకుని వచ్చేవారు ఎవరు?
ఆహ్వానాన్ని చేసేవారు ఎవరు? तो बाबा हमेशा कहता है कि जितना जितना आप तीव्र पुरुषार्थ करेंगे उतना ही समाप्ति का समय समीप आएगा, क्योंकि आप मनसा वाचा कर्मणा अर्थात चेहरे और चलन द्वारा संपूर्ण बनेंगे या समान बनेंगे, तभी समय समीप आएगा. ఇంకా దాది అంటున్నారు, బాబా ఎప్పుడు అంటారు, ఎంతైతే మీరు తీవ్ర పురుషార్థాన్ని చేస్తారో అంతే సమాప్తి యొక్క సమయము సమీపంగా వస్తుంది. ఎందుకంటే మీరు మనస వాచ కర్మణ అంటే ముఖము మరియు నడవడిక ద్వారా సంపూర్ణంగా కావాలి మరియు సమానంగా కావాలి, అప్పుడే సమయం అనేటువంటిది సమీపంగా వస్తుంది. तो बाबा यह चाहता है और बार बार कहता है, एक तो మమ్మ को ఫాలో కరో. మరి ఇదే బాబా మనందరితో ఆశిస్తారు, మన ముఖము నడవడిక ద్వారా సమానంగా అయినట్లయితే అప్పుడు సమయం సమీపంగా వస్తుంది అని ఆశిస్తారు. కాబట్టి ఒకటైతే పదే పదే బాబా ఏమంటారు అని అంటే మమ్మాని ఫాలో చేయండి అని అంటారు. जैसे मम्मा का बाबा की मुरली से अति प्यार था, कई बार पढ़ती थी, ऐसे रोज बाबा की मुरली बार बार पढ़ो. మరి ఎలా అయితే మమ్మకి బాబా యొక్క మురళి పైన చాలా ప్రేమ ఉండేది, పదే పదే చదివేవారు, అలా మీరు కూడా రోజు బాబా యొక్క మురళిని రోజు పదే పదే చదవండి. మురళి బాబా का स्वरूप है. बाबा वाणी में जो बोलते हैं उससे साकार भासना आती है. मुरली सुनते समय बाबा मेरे से पर्सनल बोल रहा है. ఇంకా దాది అంటున్నారు, మురళి అంటే బాబా యొక్క స్వరూపం అది. బాబా వాణిలో వచ్చి మాట్లాడతారు, అంటే బాబా మురళిలో మనతో మాట్లాడతారు. దీంతో సాకారంగా బాబా నాతో మాట్లాడుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. మురళి వింటూ ఉండేటువంటి సమయంలో బాబా నాతో పర్సనల్గా మాట్లాడుతున్నారు అని అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? బాబా నాకు పర్సనల్గా మాట్లాడుతున్నారు, నాకు చెప్తూ ఉన్నారు అని. तो बाबा तो हमारे सामने होता ही है. बाबा की मुरली से रोज़ हमको श्रीमत मिलती है और सभी को मिलती है, चाहे पुराने हैं चाहे नए हैं, छोटे हैं चाहे बड़े. ఇంకా దాది అంటున్నారు, బాబా మన యొక్క ఎదురుగా ఉన్నారు, మనం బాబా సమానంగా అవ్వాలి. బాబా యొక్క మురళి రోజు మనకి శ్రీమతాన్ని ఇస్తుంది, అందరికీ ఈ శ్రీమతం లభిస్తుంది. పాతవారు కానివ్వండి, కొత్తవారు కానివ్వండి, చిన్నవారు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, అందరికీ మురళినే. तो चेक करो कि जो आज बाबा ने मुरली में श्रीमत दी उसको मैंने फॉलो किया.
కాబట్టి చెక్ చేసుకోండి, ఈరోజు బాబా నాకు మురళీ ద్వారా ఏదైతే శ్రీమతాన్ని ఇచ్చారో అది నేను ఫాలో చేస్తున్నానా? तो న్యాచురల్ है శ్రీమత్ మాన్నే సే బాబాకి దువాయే మిల్తీ హే. మరి సహజం ఏంటి అని అంటే బాబా యొక్క విషయాల్ని మనం విన్నట్లయితే, బాబా చెప్పింది మనం నడుచుకున్నట్లయితే, శ్రీమతాన్ని పాటించినట్లయితే బాబా యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. హరేక్ కో బాబా రోజ్ యహీ కహతే హే కి సమాన్ బనో సంపూర్ణ బనో. రోజు బాబా ఇదే చెప్తారు, సమానంగా అవ్వండి, సంపూర్ణంగా అవ్వండి. समान और संपूर्ण बनने के लिए योग की शक्ति को और बढ़ाना है. సమానంగా మరియు సంపూర్ణంగా కావటాని కోసం యోగ శక్తిని ఇంకా పెంచుకోవాలి. ఫరిష్తా స్వరూప్ హో జాయే, సెకండ్ మే బిందు లగ్ జాయే. ఫరిష్తా స్వరూపంగా కావాలి, మరి సెకండ్లో బిందువు పెట్టాలి. క్వశ్చన్ और ఆశ్చర్యకి నిశాని నహి లగే. ప్రశ్నార్థకము ఆశ్చర్యార్థకము ఇవి ఉండకూడదు. దీనికోసం మీరు శ్రమ చేయండి ఇప్పుడు బిందు పెట్టడానికి. अगर हम इस अटेंशन में रहे तो छोटी भी बड़ों से आगे जा सकते हैं और कई जाते भी हैं तो सभी को वरदान मिला हुआ है, सिर्फ अटेंशन देने की कमी है. ఇంకా దాది ఏమంటున్నారు అని అంటే, ఒకవేళ ఈ చిన్న విషయం పైన అటెన్షన్ పెట్టినట్లయితే ప్రశ్నార్థకము ఆశ్చర్యార్థకము ఉండకూడదు, కేవలం బిందు స్వరూపంగా బిందు పెట్టాలి అనేటువంటిది. ఈ అటెన్షన్ పెట్టినట్లయితే చిన్నవారు కూడా పెద్దవారి కంటే ముందుకు వెళ్ళవచ్చు. మరి అలా చాలామంది వెళ్ళారు, అలాంటి వారికి వరదానం కూడా లభించింది. కేవలం అటెన్షన్ పెట్టాలి, ఈ అటెన్షన్ యొక్క లోపము ఉండకూడదు, అటెన్షన్ లోపం పెట్టకండి అంటున్నారు. वो अटेंशन को अंडरलाइन करे तो छोटी भी సుభాన్ అల్లాహ్ హై. కాబట్టి ఈ అటెన్షన్ని అండర్లైన్ చేసుకున్నట్లయితే చిన్నవారు కూడా భగవంతుడి సమానంగా కాగలరు. ऐसे छोटों को बाबा बहुत मदद करेगा। रोज अमृत वेले फरिश्तेपन की अवस्था में बैठो तो फरिश्ते रूप बाबा के प्यार का अनुभव जिगरी होगा. ఇంకా దాది అంటున్నారు కాబట్టి ఇలా చిన్నవారు కూడా బాబాకి చాలా ప్రేమ పాత్రులుగా అవుతారు, బాబా వారికి చాలా సహాయం చేస్తారు. కాబట్టి రోజు అమృతవేళ ఫరిష్తా స్థితిలో కూర్చోండి, అప్పుడు ఫరిష్తా రూపం యొక్క బాబా ప్రేమను చాలా లోతుగా చాలా ప్రేమపూర్వకంగా అనుభవం చేయగలరు. ఇదే ప్రశ్న గురించి జానకి దాది గారు చెప్తున్నారు. मैं कभी कभी अपने को देखती हूँ, मुझे परिवार के लिए అతి ప్యార్ హై. దాది అంటున్నారు, నేను అప్పుడప్పుడు నన్ను నేను చూసుకుంటాను, నాకు పరివారం పట్ల చాలా ప్రేమ ఉంటుంది. जितना बाबा के लिए प्यार है उतना परिवार के लिए प्यार है, उतना ही विश्व के अनेक आत्माओं के लिए, संबंध संपर्क वालों के लिए भी प्यार है, क्योंकि दुनिया वाले बेचारे ना उम्मीद है।
ఎంతైతే బాబా పైన ప్రేమ ఉందో పరివారం పైన అంతే ప్రేమ ఉంది. అంతే ప్రేమ విశ్వంలో ఉండేటువంటి అనేక ఆత్మలు సంబంధ సంపర్కంలో ఉండే వారిపైన కూడా అంతే ప్రేమ ఉంది. ఎందుకంటే ప్రపంచం వారు పాపం ఆశని కోల్పోయారు, నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. कोई उम्मीद दिखाई नहीं पड़ती है और हमारे में भगवान ने उम्मीदें रखी है. వాళ్ళకి ఇంకా ఏమీ హోపే లేదు, హోప్లెస్గా అయిపోయారు, నిరాశగా అయిపోయారు. బాబా అయితే మనపైన ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. బాబా कहते अभी आप उम्मीदों का सितारा हो, एक दिन सफलता का सितारा ज़रूर बनेंगे. ఇంకా బాబా ఏమంటారంటే మీరు ఆశా నక్షత్రాలు, ఒకరోజు మీరు ఏమవుతారు, సఫలతా నక్షత్రాలుగా అవుతారు అని అంటారు. బాబా కే ఉమ్మీదోं को పూరీ కర్నా హీ హమారీ సచ్చి లైఫ్ హే. బాబా యొక్క ఆశలని మనము తీర్చటము ఇదే సత్యమైన మన యొక్క జీవితం. హిమ్మతే బచ్చే మదదే బాప్, సచ్చి దిల్ పర్ సాహెబ్ రాజీ, నియత్ సాఫ్ మురాద్ హాసిల్, యహ లైఫ్ హై. మూడు బాబా యొక్క చిన్న చిన్న స్లోగన్స్ కానీ చాలా మీనింగ్ఫుల్ స్లోగన్స్ దాది ఏవైతే తన జీవితంలో తెచ్చారో అవి చెప్తున్నారు. హిమ్మతే బచ్చే మదదే బాప్, ఎవరికైతే ధైర్యం ఉంటుందో వారికి బాబా యొక్క సహాయం లభిస్తుంది. సచ్చి దిల్ పర్ సాహెబ్ రాజీ, ఎవరి హృదయం అయితే సత్యంగా ఉంటుందో వారిపైన సాహెబ్ అంటే పరమాత్మ కూడా రాజీ అవుతారు, వారిపైన సంతోషపడతారు. నియత్ సాఫ్ మురాద్ హాసిల్, ఒకవేళ మీ యొక్క ఆలోచన మీ యొక్క ఆంతరంగము సత్యంగా ఉంటే, స్వచ్ఛంగా ఉంటే మీ కోరికలన్నీ తీరుతాయి. ఇవి మన యొక్క జీవితం. కభీ నహీ కహెంగే మైనే కియా, బాకీ హిమ్మత్ జరూర్ రఖీ హై, హిమ్మత్ సే హార్ నహీ ఖాయి హై. దాది అంటున్నారు నేను ఎప్పుడు చెప్పలేదు నేను చేశానని. ఎన్ని చేశారు సేవలు దాది, విశ్వం మొత్తం బాబా యొక్క జెండాను ఎగరేశారు. అలాంటి దాది అంటున్నారు నేను ఎప్పుడు చెప్పను నేను చేశానని. తప్పకుండా నేను ధైర్యాన్ని అయితే పెట్టాను, ధైర్యంలో ఎప్పుడు నేను వెనకడుగు వేయలేదు, ధైర్యం పెట్టడంలో నేను ఎప్పుడూ ఓడిపోలేదు. సచ్చాయి హై తో విశ్వాస్ హై కి హువా హి పడా హై. ఒకవేళ మన లోపల సత్యత ఉందనుకోండి, అప్పుడు జరిగే తీరుతుంది, జరిగే ఉంది అనేటువంటి విశ్వాసం ఉంటుంది. స్థితి హమారీ తో మదద్ బాప్కి యహ్ హరేక్ కర్ సక్తా హై. స్థితి మనది బాగున్నట్లయితే బాబా యొక్క సహాయం లభిస్తుంది. ఇదైతే అందరు చేయొచ్చు, స్థితిని బాగా చేసుకోవడం. तो हमारी भावना यही है कि जो बाबा कराना चाहता है वही आप सब करेंगे, ऐसे है ना. కాబట్టి నా భావన ఏంటి అంటే బాబా ఏదైతే చేయించాలనుకుంటారో అదే మీరందరూ చేస్తారు కదా.
బాబా ఔర్ డ్రామా మే హువా he పడా హే. బాబా మరియు డ్రామాలో ఇవన్నీ జరిగే ఉన్నాయి. పర్ సంకల్ప్ కరేంగే కర్నా హై తో అబ్ కల్ కిస్నే దేఖా హై. డ్రామాలో అయితే బాబా అయితే చేసే ఉంచారు, కానీ మనం సంకల్పం చెయ్యాలి, తప్పకుండా జరగాలి, అది ఈరోజే నేను చెయ్యాలి అని. రేపు ఎవరు చూశారు, కాబట్టి ఈరోజే చెయ్యాలి. ఇంకా దాది కొన్ని పాయింట్స్ చెప్తున్నారు. ఫస్ట్ పాయింట్, బుద్ధి క్లీన్ హో, లైన్ క్లియర్ హో, ఏక్ బాబా దూసరా నా కోయి. మొదటి పాయింట్ ఏంటి? బుద్ధి క్లీన్గా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, మరియు మన బుద్ధి లైన్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఉండాలి. ఒక్క బాబా తప్ప రెండో వారు ఎవ్వరూ లేరు. రెండో పాయింట్, किसी को ना देखो क्योंकि हर एक का ड्रामा में पार्ट है, तुमको क्या करना है ఓటేసో అర్జున్. ఎవరిని చూడకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి డ్రామాలో పాత్ర ఉంది. మీరేం చెయ్యాలి అది చెయ్యండి, అది మొదట మీరు చేయండి. ఎవరు ముందు చేస్తారో వారే అర్జునులుగా అవుతారు. 3, జో కర్నా హే అబ్ కర్లే. ఏది చెయ్యాలో అది ఇప్పుడే చెయ్యండి. इसमें पुरानों नयों की बात नहीं है, बुद्धि से समझ के करने की बात है. ఏది చెయ్యాలో అది ఇప్పుడే చేయండి. పాత వాళ్ళ కొత్త వాళ్ళ ఈ మాట కాదు, బుద్ధితో అర్థం చేసుకొని ఏది చేయాలో అది ఇప్పుడే చెయ్యాలి. మేము పాతోళ్ళు కదా పర్వాలేదు చేయకపోయినా, లేదు మేము కొత్తోళ్ళు కదా మాకు తెలీదు, ఆహా, ఏది చెయ్యాలో అది ఇప్పుడే చెయ్యండి. బుద్ధి మే జైసే బాత్ రఖేంగే వో హోగా. మీ బుద్ధిలో ఏ మాటనైతే పెట్టుకుంటారో అదే జరుగుతుంది అంటున్నారు. జో సంకల్ప్ జైసా కరేంగే వో సాకార్ హోతా హై. మీరు ఏ సంకల్పాన్ని ఎలా చేస్తారో అదే సాకారం జరుగుతుంది. ఇస్సే బాబా సే ఆత్మ మే నई ताकत आती है, इसलिए शरीर में आत्मा बैठी है वो भी నిమిత్త మాత్ర. దీంతో ఏ సంకల్పం చేస్తారో అదే సాకారంలో జరుగుతుంది. దీంతో బాబా ఆత్మలో కొత్త శక్తిని ఇస్తారు. కాబట్టి శరీరంలో ఆత్మ కూర్చొని ఉంది, నిమిత్త మాత్రంగా కూర్చొని ఉంది. బాబా శక్తి నింపుతూ ఉన్నారు. 104 సంవత్సరాలప్పుడు కూడా దాది అలా ఉండగలిగారు అని అంటే బాబా శక్తి నింపారు. అప్పుని నేచర్ న్యాచురల్ బాప్ సమాన్ బనావో. మీ యొక్క స్వభావాన్ని చాలా సహజంగా బాబా సమానంగా చేసుకోండి. हमारी नेचर सतो प्रधान बन जाए तो प्रकृति के तत्वों और आत्माओं को सबको मदद मिलेगी. మన యొక్క నేచర్ ఏదైతే ఉందో అది సతోప్రధానంగా అయిపోయినట్లయితే ప్రకృతి మరియు తత్వాలు ఆత్మలు అందరికీ మన నుండి శక్తి లభిస్తుంది, సహాయం లభిస్తుంది. హమ్ ఆత్మాओं को तो సతో ప్రధాన్ బాబా బనా రహా హై. మన ఆత్మలందరినీ సతోప్రధానంగా ఎవరు చేస్తున్నారు? బాబా తయారు చేస్తూ ఉన్నారు. హమ్ ఆత్మయే ప్రకృతి కో సతో ప్రధాన్ బనాయేంగే తభీ సత్యుగ్ మే రాజ్య కరేంగే. మనం ఆత్మలు ఎప్పుడైతే ప్రకృతిని సతోప్రధానంగా చేస్తామో అప్పుడే సత్యుగంలో రాజ్యం చేస్తాము. ఉస్కే పహలే జరా భీ రజో తమో హమారే అందర్ మిక్స్ నా హో. మరి ప్రకృతి పైన రాజ్యం చేస్తాము, ఎప్పుడైతే సతోప్రధానంగా అవుతామో అప్పుడు సత్యుగం రాజ్యం చేస్తాము. కాబట్టి మన యొక్క స్వభావం ఎప్పుడు రజో తమోగా లోపల ఏది మిక్స్ ఉండకూడదు, సతోప్రధానంగా ఉండాలి. యహ అప్నే ఆప్కో చెక్ కర్కే సతోగుణి బనే ఔర్ సతో ప్రధాన్ బన్ జాయే. కాబట్టి స్వయానికి స్వయం ఇది చెక్ చేసుకొని సతోగుణిగా అవ్వండి, సతో ప్రధానంగా కండి. హమారా స్వభావ్ భావన వాలా ऐसा हो जो कंप्लीट ऐसा स्वच्छ हो जिससे अनेक आत्माओं के मच्छर मक्खी जितना भी कोई माया का अंश ना रह जाए. ఇంకా దాది అంటున్నారు మన స్వభావము భావన ఉండే విధంగా ఉండాలి. ఎంత నిండుగా కంప్లీట్గా ఎలా స్వచ్ఛంగా అవ్వాలి అని అంటే టోటలీ స్వచ్ఛంగా అవ్వాలి. దీంతో అనేక ఆత్మల్లో ఏదైతే రవ్వంతైనా ఈగంత కానీ దోమంత కానీ ఏదైతే మాయ యొక్క అంశం ఉన్నదో అది కూడా వెళ్ళిపోవాలి. హమ్ హీ కర్నే వాలే హే ఔర్ హమ్ హీ తో సబ్ సత్యుగ్ మే ఆనే వాలే హే. మనమే చేసేవారు ఉన్నాము, మనమే సత్యుగానికి వెళ్ళే వాళ్ళం ఉన్నాము అనేటువంటి ఈ విశ్వాసాన్ని మన లోపల శక్తిని దాది గారు నింపారు. ఇది ఈ 2 వారాలు మనం గత వారము మరియు ఈ వారము టీచర్స్ క్లాస్లో ఇద్దరు దాదీలు అంటే గుల్జార్ దాది మరియు జానకి దాది గారు ప్రశ్నోత్తరాల రూపంలో ఎన్నో రహస్యాలను, ఎంతో ప్రేమను, శక్తిని, పాలననిచ్చారు. ఈ క్లాసుల్ని మళ్ళీ మళ్ళీ ఈ వారమంతా విందాం 1-2 సార్లు. ఈ విషయాల్ని మన జీవితంలో కూడా అటెన్షన్లో పెట్టినట్లయితే మనం ఎంతో సతోప్రధానంగా అయ్యి చాలా బేహద్ సేవలు చేయడానికి, మన స్వరూపాన్ని మార్చుకోవడానికి ఈ క్లాసు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. చేద్దామా మరి? అచ్చా, ఓం శాంతి.